హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వేంపల్లె శివాను. మనమైతే చామంతి తోటలో ఆ, మందులు కొట్టిన వాటి గురించి చెప్పాలనుకున్నాం ఫ్రెండ్స్. మనం ఈ వీడియో కంటే ముందు వచ్చేసి స్వీడు పురుగుకు వచ్చేసి స్వీడు, ఈ డెట్రమిన్, వెర్నా, ఈ కొన్ని మందులు అయితే వీడియోలో చెప్పాను ఫ్రెండ్స్. ఆ వీడియో ఒకసారి చూడండి, మీకు తెలుస్తుంది. ఆ తర్వాత నేను మళ్ళీ పురుగు కోసం, పెను బంక్ కోసం అయితే మందులు అయితే కొట్టినా ఫ్రెండ్స్. అవి ఏంటనేది ఈరోజు మీకు చెప్తున్నా. ఆ మందులు కొట్టినాకైతే వాటి ఫలితం అయితే నాకైతే కనిపించింది ఫ్రెండ్స్. పురుగులు అయితే మరుసటి రోజుకే కొన్ని పూర్తిగా చనిపోయినాయి. మళ్ళీ రెండో రోజుకు పూర్తి కలర్ మారి పురుగు అనేది చలనం అనేది లేదు ఫ్రెండ్స్. పురుగులు అయితే అట్లే పురుగు అయితే ఎండగాలు చనిపోయింది మొత్తానికైతే. ఆ మందులు అనేవి ఏమైంది నేను చెప్తా ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, పితోరా పితోరా వచ్చేసి ఈ పితోరా మందు అయితే కొట్టినా ఫ్రెండ్స్. పితోరా మళ్ళీ వచ్చేసి డెటర్మిన్ కొట్టినా, డెటర్మిన్ ఆంత్రాకోల్ ఫ్రెండ్స్. ఈ పౌడర్ వచ్చేసి ఆంత్రాకోల్ పౌడర్ కొట్టినాను. ఇంకొక పౌడర్ వచ్చేసి ఇన్నోవా, ఇది కూడా తెల్ల దోమకు దోమకు సంబంధించి దోమ ఈ గట్ట ఏ ఉన్నా కానీ చనిపోతాయి ఫ్రెండ్స్, ఒక్కటి కూడా ఉండవు. ఇది ఇది కూడా కొట్టాను. ఇంకోటి వచ్చేసి నాటివో నాటివో అనేది కూడా కొట్టాను ఫ్రెండ్స్, అది కూడా పౌడరే. అయితే వీటి ఫలితం అయితే మనకైతే బాగా ఉన్నది ఫ్రెండ్స్. ఈ కొట్టిన తర్వాత పితోరా కొట్టిన తర్వాత అయితే పురుగు అయితే మరుసటి రోజుకే చనిపోయింది ఫ్రెండ్స్. ఈ పితోరా, ఆంత్రాకోలు, ఈ డెల్ట్రా డెల్ట్రాను, ఈ ఇన్నోవా, నాటివో కొట్టిన తర్వాత పచ్చ పురుగు అయితే వెంటనే దాని ఫలితం అయితే మనకు లభించింది ఫ్రెండ్స్. ఎందుకంటే మరుసటి రోజుకే పురుగు అనేది చనిపోయినది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మందులు అయితే బాగానే పనిచేస్తున్నాయి. పితోరా కొట్టిన పితోరా మంచి రిజల్ట్ ఇచ్చింది ఫ్రెండ్స్ నాకైతే. పితోరా ఆంత్రాకోల్ అయితే మొత్తం పురుగు అయితే ఎక్కడే కానీ కనిపించలేదు. సామాన్యంగా ప్రతి ఒక్క పురుగు వచ్చేసి చలనం లేకుండా పడిపోయినాయి. కొన్ని పురుగులు అయితే మొత్తం ఎండిపోయినాయి ఫ్రెండ్స్. మొత్తం పురుగు మన సాలి పురుగు బూజు మాదిరి ఎండిపోయినాయి కొన్ని పురుగులు అయితే. అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. తర్వాత నేను ఏం మందులు కొడతానో కూడా మళ్ళీ ఒక వీడియో తీసి పెడతా. మన వీడియోలకైతే ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే మన వీడియోస్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please like and subscribe, support friends. మన రైతు ఛానల్కి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. నేను మీ వెంపల్లె శివాన్ ఫ్రెండ్స్, ఎల్లప్పుడూ మీతో ఉంటా. నాకు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మీ వెంపల్లె శివాకు.